బొబ్బిలి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా నమస్కారం. గత రెండు రోజుల క్రితం మన బొబ్బిలి శాసనసభ్యులపై అసందర్భమైనటువంటి, అసత్యమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది కొంతమంది వ్యక్తులు. అలాగే లోకాయుక్తలో కంప్లైంట్ చేశాము అని చెప్పి, దాంట్లో నాయన గారి తాలూకా లీగల్ అఫైర్స్ చూస్తున్న వ్యక్తిగా ఆ వివరాలు మీ ముందు ఉంచవలసిన బాధ్యత, మీ ద్వారా ప్రజలకు చేరవలసి చేయవలసిన బాధ్యత నాపై ఉంది. వారు ఆ బొబ్బిలి గొల్ల గొల్లపల్లి సర్వే నంబర్ ఆరు వందల ముప్పై రెండు, ఆరు వందల ముప్పై మూడు, ఆరు వందల ముప్పై నాలుగు, ఆరు వందల ముప్పై ఐదు నెంబర్లలో వారి యొక్క భూమి ఉందని, దాన్ని బొబ్బిలి ఎమ్మెల్యే గారు కబ్జా చేశారు, ఆక్రమించుకున్నారు అని చెప్పేది వారి ఆరోపణ. నిజానికి అది అంతా కూడా బొబ్బిలి సంస్థానంలో ఉన్నటువంటి భాగం. దాన్ని బొబ్బిలి ఆర్డీఓ ఆర్డీఓ గారి దగ్గర, మన ఎమ్మెల్యే గారి తాతగారి దగ్గర నుంచి తండ్రి గారు హైకోర్టు వరకు వెళ్లి ఎనిమిది ఎకరాలు ఎక్సెస్ ల్యాండ్ని మళ్ళీ రిటర్న్గా పొందడం జరిగింది. ఆ పొందినటువంటి భూమిని రెండు వేల పదిహేడవ సంవత్సరం పద్దెనిమిదవ సంవత్సరంలో రెవెన్యూ వారు డెలివరీ సర్టిఫికేట్ రూపంగా రాజకుటుంబీకులకి అప్పగింత పెట్టగా, అది మన సుజయకృష్ణ రంగారావు గారు, రామనాయుడు గారు, బేబినాయుడు గారి పేర్లపై రెవెన్యూ రికార్డులో మ్యుటేషన్ అయింది. ఇదంతా కూడా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో జరిగింది. దాని పక్కన ఉన్నటువంటి రిమైనింగ్ ఎక్సెస్ ల్యాండ్ ఎనిమిది ఎకరాల ఇరవై నాలుగు సెంట్లు కూడా అప్పటి ప్రభుత్వం అయినటువంటి వైఎస్ఆర్సీపీ, ముఖ్యంగా ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి నా అధినాయకుడైనటువంటి బేబీనాయన గారి పేరు మీద గవర్నమెంట్ వారు హైకోర్టు ఉత్తర్వులకు లోబడి పట్టదారు పాస్బుక్లు, టైటిల్ డీడ్లు ఇచ్చి రెవెన్యూ రికార్డ్స్ లో మ్యుటేషన్ చేసి అప్పగింత పెట్టినటువంటి భూమి సర్వే నంబర్ ఆరు వందల పంతొమ్మిదిలో రెండు బై ఏ. అయితే ఈ కంప్లైంట్ చేస్తున్నటువంటి వ్యక్తులు వారి భూమి అది కాదు, సరైన ఆధారాలు లేకుండా ఎదురుగా ఖాళీగా ఉందని చెప్పి నాయన గారు లాంటి మహోన్నతమైన వ్యక్తిపై ఆరోపణలు చేస్తే తద్వారా లబ్ధి పొందుదామన్నదే వాళ్ళ ఉద్దేశంలా కనిపిస్తుంది తప్ప, వారి యొక్క క్లైమ్కి ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్ వారు ఏదైతే అంటే రాజా మీ దగ్గర నుంచి ఎక్సెస్ తీసుకున్నామని చెప్పి ఆ ఒరిజినల్ ఓనర్స్ని వారి యొక్క మానసిక స్థైర్యాన్ని, వారికి మనోవేదన కలిగించే విధంగా తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి రికార్డులు అన్ని కూడా కాపీలు మీకు ఇవ్వడం జరిగింది. దీని ద్వారా బొబ్బిలి ప్రజలకి, విద్యలు అందరికీ కూడా మీ ద్వారా తెలియపరచాలని మేము అందరూ కోరుతున్నాం. రెవెన్యూ రికార్డులు దాంట్లోకి వెళ్తే ఆ ఆరు వందల ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు అనేది వివిధ వేరే వేరే వ్యక్తుల పేర్ల మీద ఉన్నది. మీకు ఒక్క విషయం చెప్పాలి.
Survey and Settlement and Boundaries Act వచ్చింది పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలోని. ఆ వచ్చిన తర్వాత సర్వే నెంబర్లు ఒకసారి అలాట్ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ మారడం అనేది జరగదు. ఓల్డ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ని అరవై తొమ్మిదిలో రెండు బై ఏ కింద రాజావారికి ఇచ్చింది. ఆరు వందల ఆరు వందల పంతొమ్మిదిలో ఆరు ముప్పై రెండు, ముప్పై మూడు ఇవన్నీ కూడా వారికి తెలుసు. అవి జగనన్న లేఅవుట్లో, ఇందిరమ్మ కాలనీలోని కలిసిపోయి ఉన్నాయి. ప్రాపర్గా సర్వే అనేది నిష్ణాతులైన వాళ్ళ దగ్గర చేయించకుండా ఈ తప్పుడు అనుభవం వల్ల తాత్కాలిక లబ్ధి పొందుదామన్నదే వాళ్ళ ఉద్దేశం.